Welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా ఫ్రెండ్స్? ఈ రోజు వచ్చేసి ఒక మంచి వెరైటీ టేస్టీ ఎమ్మీగా ఉండే స్వీట్ రెసిపీ ఒకటి ప్రిపేర్ చేస్తున్నామండి. ఈ స్వీట్ వచ్చేసి మా సిస్టర్ చేస్తుంది. తను ఏం స్వీట్ చేస్తుంది అనేది తన మాటల్లోనే అడుగుదాము, ఓకేనా? ఏం స్వీట్ చేస్తున్నావు ఈరోజు?
ఈరోజు ఓట్స్ మెకరోనీస్ పాయసం అండి. ఓట్స్, దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ మెకరోనీస్, బెల్లము, పచ్చి కొబ్బరి తురుము, నేతిలో వేయించిన డ్రై ఫ్రూట్స్, జీడిపప్పు, బాదం, కిస్మిస్. ఇప్పుడు ఇవి ఇలా ఒక వేడి నీళ్ళలో బాయిల్ చేసుకోవాలండి. ఇలాగా వీటిని తర్వాత
వాటర్ అలా వేడెక్కిన తర్వాత ఈ మెకరోనీస్ ఇందులో వేసుకొని ఉడికించుకోవాలి, అంతేనా?
పాలు,
అలాగే ఒక హాఫ్ లీటర్
హాఫ్ లీటర్ పాలు
చూసారు కదా, ఇట్లా బాయిల్ చేసుకోవాలి. ఇలా మనం బాయిల్ చేసుకున్న తర్వాత కొంచెం ఇలా మనం ప్రెస్ చేస్తే ఇది కొంచెం మెత్తగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. అంటే బాగా మెత్తగా అయ్యే వరకు కాదు, కొంచెం మెత్తగా ఉండాలన్నమాట. ఇలా ఈ విధంగా బాయిల్ చేసుకున్న తర్వాత దీన్ని మనం ఇప్పుడు స్వీట్ లాగా ప్రిపేర్ చేసుకుందాము. అదే చూద్దాం అక్క ఎలా చేస్తుంది అనేది. ఇంతకు ముందు కూడా ఒకసారి ఈ స్వీట్ చేస్తుంది అనమాట తను. నాకు చాలా నచ్చింది, చాలా టేస్టీగా ఉంది, నాకు చాలా డిఫరెంట్ గా అనిపించింది. ఇందులో మనం అన్ని కూడా డ్రై ఫ్రూట్స్ కానివ్వండి, పచ్చి కొబ్బరి తురుము, అలాగే బెల్లం తురుము, ఓట్స్ అన్ని కూడా హెల్త్ కి చాలా మంచిది. ఈ మెకరోన్స్ ఏంటంటే హాట్ ఎక్కువగా ప్రిపేర్ చేసుకుంటాము. వీటిని బాయిల్ చేసిన తర్వాత మనం ఇప్పుడు మ్యాగీ గాని అలాగే నూడిల్స్ ఎలా ప్రిపేర్ చేసుకుంటామో కొంచెం అన్ని కూడా క్యారెట్, బీన్స్ అవన్నీ వేసుకొని, చిల్లీస్, గ్రీన్ చిల్లీస్ వేసుకొని అలా చేసుకుంటాం కదా హాట్. కానీ దీంతో డిఫరెంట్ గా మనం స్వీట్ చేసుకుంటున్నాము. ఇంతకుముందు నేను టేస్ట్ చేశాను, చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. ఈ స్వీట్ వచ్చేసి నేను ఎప్పుడు ప్రిపేర్ చేయలేదు, అక్కకి ఈ రెసిపీ బాగా వచ్చనమాట. అందుకని తను చేత ఈ రెసిపీ చేపిచ్చి మీకు చూపిద్దాం అనేసి నేను ఈసారి ప్రత్యేకంగా అక్క చేత ఈ స్వీట్ చేపిస్తున్నాను మీకోసం. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఇది ఎలా చేస్తున్నారు అనేది చూసిన తర్వాత మీరు కూడా ఈ స్వీట్ ఐటమ్ ఒకసారి ట్రై చేయండి. మీకు నచ్చితేనే ట్రై చేయండి. మీరు చేయాలి, టేస్ట్ చేయాలి ఈ వెరైటీ రెసిపీ అనుకుంటే. చేసిన తర్వాత, మీరు ట్రై చేసిన తర్వాత టేస్ట్ ఎలా ఉందనేది కామెంట్ సెక్షన్ లో మాత్రం నాకు తప్పకుండా చెప్పండి, మర్చిపోవద్దు, ఓకేనా? ఇప్పుడు మనం రెసిపీ అంతా కూడా క్లియర్ గా నేను చూపిస్తానండి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో.
అవుతుంది. ఇలా
తర్వాత మొత్తం రెడీ అయిన తర్వాత టేస్ట్ చేసేటప్పుడు చెప్తాను.
ఇవి ఉడుకుతున్నాయి, ఇందులో వేసుకో.
ఓకే, ఇవి ఉడికాయంట. ఇప్పుడు పాలల్లో మనం ఓట్స్, మెక్రోనీస్ అంటే ఉడికించుకున్న మెక్రోనీస్ అలాగే ఓట్స్ యాడ్ చేసుకున్నాం కదా బాయిల్ మిల్క్ లో. చూసారు కదా, ఈ విధంగా చక్కగా ఉడుకుతున్నాయి అనమాట. ఇలా ఓట్స్ అన్ని కూడా చక్కగా ఉడకాలి.
ఇప్పుడు ఇందులో మనం కొంచెం చిటికెడు వంట సోడా వేసుకోవాలండి, కుకింగ్ సోడా. ఎందుకంటే మనం దీంట్లో ఇప్పుడు షుగర్ అనేది యాడ్ చేయటం లేదు కదా, బెల్లం యాడ్ చేస్తున్నాము. మామూలుగా బెల్లంతో చేసే స్వీట్ రెసిపీస్ ఏంటంటే మనం పరమాన్నం వండుకున్నా, సేమియా చేసుకున్నా, ఏం చేసుకున్నా కొంచెం మనం బెల్లంతో కనుక చేసుకున్నాం అనుకోండి, ఆ పాలు అనేవి వేడి పాలల్లో బెల్లం వేసేటప్పటికి ఏమైతుందంటే ఇరిగిపోతుంది అనమాట. అందుకని కొంచెం మనం కుకింగ్ సోడా కనుక యాడ్ చేసుకున్నాం అనుకోండి, మనం ఇప్పుడు ఇలా ఉడికేటప్పుడే ఆ బెల్లం వేసినప్పుడు ఇరిగిపోకుండా ఉంటాయి. ఇది ఒక టిప్ అనమాట. అలాగే ఇప్పుడు మనకి మెకరోనిస్ ఓట్స్ చక్కగా ఉడికిపోయాయి కదా, ఇప్పుడు ఇందులో మనం పచ్చి కొబ్బరి తురుము వేసుకోవాలండి. ఇది కూడా మనం చూసుకొని వేసుకోవాలి, ఒక హాఫ్ కప్ అలా వేసుకోవాలి. ఇది వేయడం వల్ల ఏంటంటే చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. ఇది కూడా కొంచెం ఒక 2-3 మినిట్స్ బాయిల్ అయిన దాకా మనం ఉంచుకొని తర్వాత మనం బెల్లం యాడ్ చేసుకో. ఇప్పుడు ఇందులో మనం చక్కగా తరిగి పెట్టుకున్న బెల్లం తురుము వేసుకోవాలి. మనం కొంచెం మాడుకోకుండా కొంచెం మనం సిమ్లో పెట్టుకోవాలండి, లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా చక్కగా ఈ బెల్లం అంతా కూడా కరిగిపోయే వరకు కూడా తిప్పుకుంటూ ఉండాలి, అడుగంటకుండా చూసుకోవాలన్నమాట, హైలో పెట్టుకోవద్దు. ఇప్పుడు ఇందులో మనం చివరిగా డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకున్నాము. సో మనకు ఇప్పుడు ఇది ఎంతో టేస్టీగా ఉండే మెకరోని ఓట్స్ పాయసం రెడీ అయిపోయింది. మనం ఇందాక ఓట్స్ మెకరోని పాయసం ఎలా చేసుకోవాలో చూసాం కదా, అక్క దాన్ని చాలా టేస్టీగా చేసింది. అది ఇంకా మేము టేస్ట్ చేయలేదు. అది కూడా ఇది ఈ ఇంకొక రెసిపీ నేను హాట్ చేయబోతున్నాను, అరటికాయ బజ్జీ. అలాగే కొన్ని నేను ఆలు కూడా తీసుకున్నాను బజ్జీ వేయడానికి హాట్. ఇది ప్రిపేర్ చేసిన తర్వాత అక్క చేసింది స్వీట్, అలాగే నేను చేసిన హాట్ కూడా రెండు కూడా టేస్ట్ ఎలా ఉన్నాయో తర్వాత చూద్దాము. ఫస్ట్ నేను ఈ బనానాతో బజ్జీ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. వీటికి కావాల్సిన ఐటమ్స్ ఏంటో చూద్దాం. ఇప్పుడు మనం అరటికాయ బజ్జీ వేయడానికి ఇలా పచ్చి అరటికాయలను ఇలా పైన అంత చెక్కు తీసుకొని ఇలా స్లైసెస్ లాగా కట్ చేసుకున్నాం. అలాగే నేను కొన్ని ఆలు కూడా తీసుకున్నానండి, ఎందుకంటే ఇవి మా పాపకు చాలా ఇష్టం ఆలు బజ్జీ, అందుకే నేను కొన్ని ఇవి కూడా తీసుకున్నాను. అలాగే ఇవి వచ్చేసి శనగపిండి అండి, ఇది 2 కప్స్ తీసుకున్నాను. ఇది వచ్చేసి చిన్న కప్ అండి, ఇది రైస్ ఫ్లోర్ బియ్యం పిండి ఒక చిన్న కప్పు తీసుకున్నాను. అలాగే దీంట్లోకి మనం కొంచెం స్పైసీగా ఉండాలి కాబట్టి కొద్దిగా కారం, అలాగే టేస్ట్ కోసం కొద్దిగా సాల్ట్. ఇప్పుడు మనం కడాయి తీసుకొని తగినంత ఆయిల్ పెట్టుకున్నాం కదా. ఇప్పుడు మనం ఇది పిండి అనేది మనం ప్రిపేర్ చేసుకోవడానికి ఒక బౌల్ తీసుకుందాం. ఇప్పుడు ఇందులో మనం శనగపిండి వేసుకుందాం, అలాగే బియ్యం పిండి. ఇప్పుడు ఇందులో కొంచెం కారం వేసుకుందాం, అలాగే కొంచెం సాల్ట్ అనేది కొంచెం చూసి మనం వేసుకోవాలన్నమాట. వాటర్ ఇవంతా కూడా మనం బాగా కలిసే వరకు ఫస్ట్ మనం ఇదంతా కలుపుకోవాలి. తర్వాత ఇందులో కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మనం కొంచెం బజ్జీ పిండిలా కలుపుకోవాలి. చూసారు కదా, ఇలా ఈ విధంగా మనం బజ్జీ పిండి కలుపుకునేటప్పుడు ఇలా కలుపుకోవాలండి. మరీ గట్టిగా కాకుండా జారుగా కాకుండా ఇలా కలుపుకోవాలి. ఇది ఒకసారి మనం సాల్ట్ అనేది సరిపోయిందా లేదా అనేది మనం కొంచెం చెక్ చేసుకున్నామంటే తెలుస్తుంది. సరిపోకపోతే కొంచెం యాడ్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఇలా ఈ విధంగా కూడా మనం పిండి చక్కగా ఇలా కలుపుకోవాలండి. ఇప్పుడు మనం దీన్ని ప్రిపేర్ చేసుకొని వేసుకుందాము.
కదా, ఎంతో టేస్టీగా ఉంటే ఓట్స్ మెకరోని పాయసం రెడీ అయిపోయింది. అలాగే ఇది అక్క చేసింది కదా, టేస్ట్ చేద్దాం ఎలా ఉందనేది. నేనైతే ఇప్పుడు చక్కగా అరటికాయ బజ్జీ అలాగే కొన్ని ఆలు బజ్జీ కూడా వేసాను. స్నాక్ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఎందుకంటే నేను ఇంతకుముందు ఒకసారి తిన్నాను, ఇప్పుడు కూడా సేమ్ అదే టేస్ట్ వచ్చిందని అనుకుంటున్నాను నేను. ఓకే, ఒకసారి తిని టేస్ట్ చూసి చూద్దాం. తినేసి నాన్నగారు అయితే తినేస్తూనే ఉన్నారు. ఎలా ఉంది నాన్న? బాగుంది,
బాగుంది, టేస్ట్ బాగా టేస్ట్గా ఉంది.
టేస్ట్ చాలా బాగుంది. ఒకసారి ఇది కూడా టేస్ట్ చేద్దాం ఎలా ఉందో. చాలా బాగుందండి టేస్ట్. టూ ఐటమ్స్ కూడా చాలా టేస్టీగా ఉన్నాయండి, ఇటు స్వీట్ అలాగే హాట్ కూడా. మీకు ఈ రెండు రెసిపీలు నచ్చాయా? నచ్చినట్టయితే మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి, టేస్ట్ ఎలా ఉందనేది. సరే ఫ్రెండ్స్, ఓకే, ఈ వీడియో కనుక మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా
తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.
Okay friends, bye bye.